శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుతున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అపోస్తులైనటువంటి పౌలు క్రైస్తవ విశ్వాసులందరినీ చల్లాచెదరగొట్టి శ్రమలకు గురి చేసినప్పుడు అది చాలదు అన్నట్టుగా దమస్కు ప్రాంతంలో వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు ఓ దివ్య దర్శనము చూపించి తనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆకాశంలో ఆయన శిలువ రూపంగా ఆ దర్శనము చూశాడు. గుర్రంపై నుంచి కింద పడిపోయి నేలన పడినప్పుడు ఈ స్వరాన్ని అతడు వింటూ ఉన్నాడు. అప్పుడు ఇట్లు ఆ వ్యక్తి చెప్పుచూ ఉన్నాడు, నీవెవరు అని. అందుకు ప్రభు ఇట్లు మాట్లాడుచున్నాడు, ప్రభువా నీవెవడు అని అతనితో అడగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును అని. అనగా రోమా పౌరసత్వం కలిగి ప్రజలను హింసిస్తుంటున్నప్పుడు దేవుడు స్వయాన తన స్వరాన్ని వినిపించి సౌలును పౌలుగా మార్చుకున్నాడు, తన సేవ చేశాడు. బైబిల్లో నడిపించిన కాక, ఆమేన్. మహోన్నతుడా స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడైండి దీవించును గాక, ఆమేన్.